అందరికీ నమస్కారం అండి. నా పేరు Pratty Vijaya Gowri. ఈ వీడియోలో కుంభమేళ అంటే ఏమిటి, కుంభమేళ ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ జరుపుతారు అనే విశేషాల గురించి నేను సేకరించినవి క్లుప్తంగా చెప్తున్నాను. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. సాధారణ కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ అంటే అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తరువాత అంటే నూ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అలహాబాదులో మహాకుంభమేళ నిర్వహించబడింది. కుంభమేళ ఆవిర్భావం. కుంభ అనేది కుండకు సంస్కృతంలో సమానమైన అర్థం గల పదం. దీనికే కలసం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది, మనకు తెలుసు. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి లేక కలయిక. అనేక మంది హిందూ యాత్రికులు గంగా నది వద్దకు చేరుకొని చేసే వేడుకయే కుంభమేళా. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతుంది. పురాణాలను పరిశీలిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకొని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర అంటే పాల సముద్రం మథనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు లేక రాక్షసుల సహాయం కోరుతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభం కనబడగానే పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ళ పాటు, అంటే మనుషుల దృష్టిలో పన్నెండు సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకరమైన పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో ఈ మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకొని వెళ్తుండగా హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు బిందువులు చిలకరించాడని నమ్ముతారు. ఇదండి కుంభమేళా కుంభమేళా గురించి నేను సేకరించిన విశేషాలు. ఇంకా గంగా హారతి, చాలా చాలా వీడియోలు కుంభమేళా విషయమై నేను అప్లోడ్ చేస్తాను. మీరు ప్రతి వీడియో లాస్ట్ దాకా చూసి కామెంట్ చేయండి. నా ప్రతి ఒక్క వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.